ఈ వీడియోలో మనం ధాతువులు, ఆ ధాతువుల్లో ఉండే లోహాన్ని గురించి తెలుసుకుందాం. ధాతువు బాక్సైట్, ఉండే లోహం అల్యూమినియం. కాపర్ ఐరన్ పైరటీస్, లోహం కాపర్. జింక్ బ్లెండ్, దీనిలో ఉండే లోహం జింక్. మాగ్నసైట్, ఉండే లోహం మెగ్నీషియం. ఎప్సమ్ లవణంలో ఉండే లోహం మెగ్నీషియం. హార్న్ సిల్వర్, ఉండే లోహం సిల్వర్. పైరోల్యూసైట్, ఉండే లోహం మాంగనీస్. హెమటైట్, ఉండే లోహం ఐరన్. జింకైట్, ఉండే లోహం జింక్. రాక్ సాల్ట్లో ఉండే లోహం సోడియం. సిన్నబార్, ఉండే లోహం మెర్క్యూరీ. మాగ్నటైట్లో ఉండే లోహం ఐరన్. గెలీనాలో ఉండే లోహం లెడ్. జిప్సంలో ఉండే లోహం కాల్షియం. సున్నపురాయిలో ఉండే లోహం కాల్షియం. కార్నలైట్లో ఉండే లోహం.